ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కువ క్వాంటిటీలో సలివిడి చేయబోతున్నానండి. అంటే 7 కేజీలు రైస్ తీసుకున్నానండి. అవి రాత్రంతా బాగా కడిగేసేసి నానబెట్టి ఉంచానండి. ఉదయాన్నే మిల్లో మెత్తగా పిండి పట్టించి ఉంచానండి. దానికి కావాల్సినటువంటివి నేను 7 కేజీలు రైస్ తీసుకున్నాను కాబట్టి 4 కేజీల బెల్లం తీసుకున్నానండి. 1 కేజీ పంచదార తీసుకున్నాను. 100 గ్రాముల యాలకులు తీసుకున్నానండి. కేజీ జీడిపప్పు తీసుకున్నానండి. 4 కొబ్బరికాయలు తీసుకొని కొట్టి సన్నగా తరిగి నెయ్యిలో వేయించి పక్కన పెట్టానండి. ఫ్రెండ్స్, 1 కేజీకి 3/4 కేజీ బెల్లం చొప్పున నేను మాత్రము 7 కేజీలు బియ్యానికి 5 కేజీలు బెల్లము పంచదార తీసుకున్నానండి నేను. ఇది సలివిడికి చాలా టేస్ట్ వస్తుంది. దీని తయారీ విధానాన్ని ముందు ముందు చూపిస్తాను.
ఈ విధంగా బాగా పాకం వచ్చే వరకు ఇలాగా కలిగి పెడుతూ ఉండాలి. పక్కన జీడిపప్పు వేపుకోవాలి. కొబ్బరి ముక్కలు కూడా వేపి పక్కన పెట్టాను నేను. మళ్ళీ పిండి వేసినప్పుడు అవన్నీ మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, పాకాన్ని ఇలా వేస్తే చూడండి, వాటర్లో వేసాను చూడండి, ఇలాగ ఉండలు చూసారా? నేను స్టవ్ మీద నుంచి దింపేసరికి ఇంకా కొంచెం టైట్ అవుతుంది. ఇలా ఉన్నప్పుడు మనం కావాల్సినటువంటి జీడిపప్పు ఇవన్నీ వేసేయాలి. టోటల్గా 7 kgs పిండి ఫ్రెండ్స్ మిల్లో పట్టించి ఉంచానండి. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. కొబ్బరి ముక్కలు వేపినవి కొద్దిగా పైన గార్నిష్ ఉంచుకొని లోపల వేయండి. జీడిపప్పు నెయ్యి కూడా వేపాను, నెయ్యి కూడా ఉంది, పైన వేద్దామండి అందులో. అంతేకాకుండా మరిగించిన నెయ్యి పిండి వేసి తిప్పడమే. ఇదిగోండి, పాకం ఇలా వచ్చింది కదండి. పిండి వేసుకుంటూ కొత్త ఇలా తిప్పేయండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎక్కువ క్వాంటిటీలో మా పాపకి దగ్గర దగ్గర ఎక్కువ ఇవ్వాలనే ఉద్దేశంలో చేస్తున్నానండి. ఈ పిండి అంతాను ఈ పాకంలో బాగా కలిగి తిప్పేసేసి సలివిడి తయారైపోయిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, అడుగున అంటుకోకుండా క్యాన్కి ఈ క్యాన్లోకి వేస్తామండి మనం తయారు చేసినటువంటిది నెయ్యి. ఇదిగోండి వేసాను. ఈ వేసిన దాన్ని మా వారి చేత, మేమేనండి మా పని మేమే చేసుకుంటాం. మా వారు ఇప్పటి వరకు కలిపారు, పాపం ఇప్పుడు వేస్తారండి ఇదంతా. ఫ్రెండ్స్ ఇదిగోండి సలివిడి రెడీ అయింది. పైన గార్నిష్కి మనం వేపినటువంటి కొబ్బరి ముక్కలు బాగా లోపల కూడా వేసాం కదండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి ఇలాగా. ఇవి ఈ ముక్కలన్నీ నేను నేతిలోనే వేపానండి. మనం ఎంత ఉంటే అంత వేసుకోవటమే ఫ్రెండ్స్, ఆ టేస్ట్ కోసం. నాకు దగ్గర దగ్గర కేజీ పావు వరకు నేను వేసానండి. దీంట్లో ఉన్న గీ కూడా వేసేయాలి, కానీ గీ ఎక్కువైపోయిందండి. మళ్ళీ మేము పట్టుకెళ్ళేటప్పుడు ఒలిగిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొక చిన్న పని ఉంది ఫ్రెండ్స్. కొంచెం గసగసాలు వేపి అది కూడా వేసేస్తాను ఫ్రెండ్స్. నేతిలో వేపానండి. ఇవి పైన ఇలా వేసేసుకుంటే సరిపోతుందండి. సరే ఫ్రెండ్స్, ఇదంతా కలిపి వాళ్ళు పంచుకుంటారండి. మా పాపకి మా బాబు పుట్టాడు కదండి, అందుకే సలివిడి ఇచ్చి పంపిస్తున్నాను. స్వీట్లు సలివిడి ఇవన్నీ పట్టుకుని వెళ్ళి రేపు పంపించేస్తాను ఫ్రెండ్స్. అందుకని ఈ వీడియో మీరు కూడా చూస్తారు. పెద్ద క్వాంటిటీలో ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు రీసెంట్గా చాలా మంది ఆర్డర్లు ఇచ్చేస్తున్నారండి. కానీ మనం తయారు చేసుకున్నటువంటిది చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది, ఇందులో కల్తీ లేనిది, మనకు ఒకలాంటి సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని నేను ఇది పెట్టాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నమస్తే అండి.